ప్రార్థన. ఏసయ్య, ఆగస్ట్ నెలలో మమ్ము కాచుకొని కాపాడి ప్రతి క్షణం నీ కృపతో మమ్ము నడిపించినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నీ రక్షక హస్తముల క్రింద నేను సురక్షితముగా ఉన్నాము. ప్రభువా, ఇప్పుడు మేము క్రొత్తగా ప్రారంభిస్తున్న ఈ సెప్టెంబర్ నెలలో ప్రతిరోజు నీతో పాటు నాతో ఉండునుగాక. ప్రతి అడుగులోనూ మమ్ము నీవే నడిపించుము తండ్రి. ఏ అడ్డంకులు వచ్చినా నీ శక్తితో గెలువునట్లు చేయుము ప్రభువా. మా కుటుంబాన్ని, మా పనులను, మా హృదయాన్ని ఒప్పిస్తున్నాము. ఈ నెలలో నీ వాక్యము మా దీపమై, నీ సాన్నిధ్యం మా శక్తిగా ఉండునుగాక. నిన్ను గూర్చి మరింత ప్రేమగా నీకు దగ్గరగా కావడానికి మాకు కృప ప్రసాదించుము. ఈ సమస్తము యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.